హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఇంట్లోనే ఓవెన్ లేకుండా స్పాంజ్ కేకు ఎలా చేయాలో ఈ video లో చూపిస్తానండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ స్పాంజ్ కేకు అందరికీ బాగా నచ్చుతుందండి. ఈ video చూస్తున్న మన వాళ్ళందరూ like అండ్ subscribe చేసుకోండి. ఇంకెందుకు స్టార్ట్, video లోకి వెళ్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్ మైదా, ఒక స్పూను బేకింగ్ పౌడర్, పావు tea spoon baking soda, pinch salt వేసుకోవాలండి. స్ట్రైనర్లో పిండిని అలా జల్లించుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు షుగర్ పౌడర్ తీసుకోవాలండి. లేదంటే ఒక హాఫ్ కప్పు షుగర్ అయినా తీసుకోవచ్చు. 2 ఎగ్స్ తీసుకోవాలి. పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. పావు టీ స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకొని మూత పెట్టేసి బ్లెండ్ చేసుకోవాలండి. బ్లెండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని మైదా పిండిని జల్లించుకున్న గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా విస్కర్ కానీ మీ దగ్గర బ్లెండర్ కానీ ఏదున్నా కూడా వన్ సైడ్ డైరెక్షన్లో తిప్పాలండి. ఇలాగా స్మూత్గా ఓన్లీ వన్ సైడ్ డైరెక్షన్ వచ్చేలాగా తిప్పుకోవాలి. కొంచెం మనకు బ్యాటర్ గట్టిగా అనిపించినట్లు అనిపిస్తే కొంచెం పాలు వేసుకోవాలండి, 3 are 4 spoons. మళ్ళీ తిప్పుకోవాలండి నీట్గా, ఒకే డైరెక్షన్లో తిప్పుకోవాలి. ఈ బ్యాటర్ని మనం ఇలాగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకొని, కేక్ ప్యాన్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. మీ దగ్గర ఎలాంటి అల్యూమినియం బౌల్స్ ఉంటే దానికి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని మైదా పిండి డస్టింగ్ చేసుకోవాలండి. అందులోకి మనము డస్టింగ్ చేసుకున్న బౌల్లోకి కేక్ బ్యాటర్ని తీసుకోవాలండి. మనము లంప్స్ ఏం లేకుండా ట్యాప్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఇలాంటిది ఒక జల్లెడ పెట్టుకోవాలండి. ముందుగా ఆ ప్యాన్ని 5 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలండి. ఆ కేక్ బ్యాటర్ బౌల్ని తీసుకొని అందులో పెట్టేసుకొని మూత పెట్టుకోవాలండి. కేక్ని 45 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలండి. తర్వాత ఫైనల్గా మనము చెక్ చేసుకోవాలి కేక్ని. కేక్ని మనం ఒక నైఫ్తో ఇలా గుచ్చి చూసుకోవాలండి. దానికి పిండి ఏమి అంటుకుని ఉంటే కేక్ బేక్ అయినట్టేనండి. ఫైనల్గా కేక్ మనకి తయారైనట్లే. ఇప్పుడు ఈ కేక్ని 15 to 20 minutes మనం చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత కేక్ని ఇలాగా ప్లేట్లోకి పెట్టుకొని డీమౌల్డ్ చేసుకోవాలండి మనం.
ఫైనల్గా మనకి వెనిలా స్పాంజ్ కేక్ ఈ విధంగా రెడీ అయిందండి. మీకు ఎలా ఉంటుందో కట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, కేకు మనకి స్పాంజీగా మెత్తగా బాగా పొంగిందండి. బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. video చూస్తున్న మన వాళ్ళందరూ మన ఛానల్కి like, subscribe and share చేయండి. Thank you for watching this video.